మన ఛానల్లో ఏపీపీఎస్సీ ఎండోమెంట్ సంబంధించి క్లాసెస్ అనేది రెగ్యులర్గా కండక్ట్ చేస్తూ ఉంటాం. అలాగే పేపర్ 2 హిందూ ఫిలాసఫీ సిస్టమ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడంతో పాటు మీ అందరికీ కూడా ఉచితంగా ఫ్రీగా పీడిఎఫ్స్ అనేది క్లాస్ అనేది ప్రొవైడ్ చేశాను. అదేవిధంగా number of tests, grand test అనేది కూడా డిస్కషన్ చేశాము, టెస్టులు కూడా కండక్ట్ చేశాము. సో ఈరోజు వచ్చేసరికి మనకి Hindu philosophy temple system paper 2లోని 10th chapter అయినటువంటి సెక్షన్ 57 ఆఫ్ ఎండోమెంట్ యాక్ట్, అంటే source of income to charitable institutions and temples under endowment act 30/1987 గురించి డిస్కషన్ చేద్దాం. అదేవిధంగా సెక్షన్ 6 గురించి, అంటే క్లాసిఫికేషన్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ గురించి కూడా ఒక 100 క్వశ్చన్స్ అనేది మనం డిస్కషన్ చేద్దాం. ఇది అయిన తర్వాత మీకు వాల్యూ అడిషన్ మెటీరియల్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరైతే ఛానల్ని రెగ్యులర్గా చూసే మన సబ్స్క్రైబర్ ఫ్యామిలీ అప్కమింగ్ ఆఫీసర్స్ ఉన్నారో వచ్చిన వెంటనే లైక్ చేయండి, మీరు లైక్ చూస్తున్నారు కామెంట్ చేయండి. అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ లైక్ని షేర్ చేయండి. ఇకపోతే కొత్తగా వచ్చే ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో, సో సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో, సో మీరందరూ కూడా ఛానల్ చూడండి, ప్లేలిస్ట్లో మనకి క్లాసెస్ ఉంటాయి. సో చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మాతో పాటు కలిసి ప్రిపేర్ అవ్వాలనుకుంటే ఛానల్ బయోలో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్లో మెసేజ్ చేయండి, మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాం. సో ఇది కంటెంట్ అండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ నచ్చి మనకి సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ బటన్ ద్వారా సో మీరు మన ఛానల్కి మీరు సపోర్ట్ చేయొచ్చండి. అన్న వాట్సాప్ లింక్ ఇవ్వండి. గోపికృష్ణ గారు, మీరు ఛానల్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? సో లైక్ చేయండి. అదేవిధంగా ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది మీ ప్లేస్ కామెంట్ చేయండి. ఛానల్ బయోలో ఉందండి నెంబర్ 9553717721 అని ఛానల్ యొక్క బయోలో ఉంటుంది, ఒకసారి చూడండి. నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు గ్రూప్లో యాడ్ చేస్తాను. సో ముందుగా ఈ క్లాస్ యొక్క లింక్ని వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. గోపికృష్ణ గారు, మీరు ఎక్కడి నుండి చూస్తున్నారండి క్లాస్ అనేది కామెంట్ చేయండి. సో ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు అండి. భోగి పండుగ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరి, మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. సో పాత సంవత్సరం గడిచిపోయింది, నూతన సంవత్సరంలో మీరు అప్కమింగ్ నోటిఫికేషన్స్లో మంచి ఉద్యోగం సాధించి ఆఫీసర్గా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా? ఒక నిమిషం. సో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరు చూడటం లేదా? సరే పర్లేదు, నేను క్లాస్ అయితే స్టార్ట్ చేస్తాను. సో thank you అండి. ఒక నిమిషం, నాకు లింక్ అనేది ఓకేనండి. సో ఫస్ట్ క్వశ్చన్ క్లాస్ start చేద్దాము. Right, section 6 of AP endowment act 1987 deals with. మనకి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి దేవాదాయ లేదా ధర్మాదాయ చట్టం అయినటువంటి ఎండోమెంట్ యాక్ట్ 30/1987 ఏదైతే ఉందో అందులో సెక్షన్ 6 అనేది మనకి ఏం తెలియజేస్తుంది అనేది అడుగుతున్నారు. సో దీనికి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఆఫీసర్స్. సో సెక్షన్ 6 అనేది మనకి ఏం డీల్ చేస్తుందంటే, సెక్షన్ 6 అనేది క్లాసిఫికేషన్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. సో రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాలు వాటికి వచ్చే ఆదాయాన్ని క్లాసిఫికేషన్స్ చేస్తారు, 6A, 6B, 6C, 6D అని. సో మనకి క్లాసిఫికేషన్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. సో మీనాక్ష్, సో ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేయండి, 20 మెంబర్స్ చూస్తున్నారు. సో లైక్ చేయండి. సో లైక్ చేసి ఎక్కడి నుండి మీరు ఛానల్ చూస్తున్నట్టు కామెంట్ చేయండి. Second question, institutions having annual income above 1 crore fall under. So సంబంధించినటువంటి దేవాలయాలు ఏదైతే ఉంటాయో దేవాలయాల యొక్క వార్షిక ఆదాయం అనేది కోటి పైగా ఉంటే ఆ సంస్థలు ఏ సెక్షన్లోకి వస్తాయి? 6A అండి. సో కోటి పైన ఆదాయం గల టెంపుల్ అన్నీ కూడా 6A సెక్షన్కి వస్తాయి. కరెక్ట్ ఆన్సర్ అండి గోపికృష్ణ గారు, మీనాక్షి గారు. Next third question, section 6A సంస్థలపై పరిపాలనా అధికారం ఎవరికి కలదు? అంటే సెక్షన్ 6A ప్రకారం అడ్మినిస్ట్రేషన్ అనేది ఎవరికి అధికారం కలదు? సో కింద వచ్చిన ఆప్షన్స్లో మనకి అసిస్టెంట్ కమిషనరా, డిప్యూటీ కమిషనరా, డిస్ట్రిక్ట్ కలెక్టరా, కమిషనర్ ఆఫ్ ఎండోమెంటా? సో కోటి రూపాయల ఆదాయం కల టెంపుల్స్ అన్నీ కూడా మనకి ఎండోమెంట్ కమిషనర్ వారి యొక్క ఆధీనంలో ఉంటాయండి. వారి యొక్క అండర్లో వర్కింగ్ అనేది, అడ్మినిస్ట్రేషన్ కంట్రోల్ అనేది ఉంటుందండి. Okay, next fourth question, institutions with income between 10 lakhs and 1 crore are classified as. 10 లక్షల నుండి కోటి రూపాయల మధ్య ఆదాయం ఉన్న సంస్థలు ఏ వర్గానికి వస్తాయి? దీన్ని కామెంట్ చేయండి. గీతా పైలా గారు వైజాగ్ నుండి, గుడ్ ఈవినింగ్ మేడం. భోగి పండుగ శుభాకాంక్షలు మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా. సో ఫోర్త్ క్వశ్చన్ మనకి 6B అండి. 6B. So కోటి రూపాయల కన్నా తక్కువగా ఉండి 10 లక్షల రూపాయలు ఉన్న టెంపుల్స్ అనేది మనకి 6B కేటగిరీలోకి వస్తాయి. Thank you అండి గీతా గారు. నెక్స్ట్ సెక్షన్ 6B సంస్థల యొక్క పరిపాలన అనేది ఎవరి చేతిలో ఉంటుంది? సెక్షన్ 6B ప్రకారం టెంపుల్స్ అడ్మినిస్ట్రేషన్ ఎవరి కంట్రోల్లో ఉంటుంది?
సో ఎవరి కంట్రోల్ ఉంది? కమిషనరా, అసిస్టెంట్ కమిషనరా, డెప్యూటీ కమిషనరా, ట్రస్టీయా? సార్ 36 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు సార్, లైక్ చేయాలి. కేవలం ఒకరు మాత్రం లైక్ చేశారు. సో మీకు ఛానల్ ఉపయోగపడుతుంది, క్వశ్చన్స్ మీకు హెల్ప్ అవుతున్నాయంటే మీరు లైక్ చేయండి. సో ఫిఫ్త్ వన్కి ఆన్సర్ మనకి డెప్యూటీ కమిషనర్ అండి, డీసీ. డీసీ 6A ఏమో మనకి కమిషనరు, 6B వచ్చేసరికి deputy commissioner, 6B deputy commissioner. So మీరు లైక్ చేస్తే ఇంకా ఛానల్ ఎక్కువ మందికి మీలాంటి అభ్యర్థులకి, అప్కమింగ్ ఆఫీసర్స్కి యూట్యూబ్ అనేది సజెషన్ చేస్తుందండి అల్గారిథం ప్రకారం. So next one, income limit for section 6C institutions. So income limit ఏముందండి 6C ఇన్స్టిట్యూషన్స్కి? 2 లక్షల నుండి 10 లక్షల మధ్య ఉన్న టెంపుల్ ఆదాయం ఏదైతే ఉంటుందో ఆ టెంపుల్స్ అన్నీ కూడా 6C category కిందకి వస్తాయి, 6C category కిందకి వస్తాయండి. సో అదేవిధంగా చిన్న గ్రామ ఆలయాలు సాధారణంగా ఏ సెక్షన్లో వస్తాయి? చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయండి గ్రామాల్లో. సో ఆ టెంపుల్స్ అనేది ఏ అండర్లోకి వస్తుంటే ఒక గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ని తీసుకొని ఒక నూతన సెక్షన్ అండి, సెక్షన్ 6D కిందకి వస్తాయండి. సెక్షన్ 6D కిందకి వస్తాయి. D correct answer. So next question, authority for section 6D institutions is. So section 6D సంస్థలకు అధికారి ఎవరు? సెక్షన్ 6D సంస్థలకు అధికారి ఎవరండి? ఆన్సర్ కామెంట్ చేయండి. సో కమిషనరా, డెప్యూటీ కమిషనరా, అసిస్టెంట్ కమిషనరా, డిస్ట్రిక్ట్ జడ్జా? సో ఎయిత్ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. కమిషనర్ కాదని రాంగ్ ఆన్సర్. సో యాక్చువల్లీ చిన్న చిన్న దేవాలయాలన్నీ కూడా కలిపి ఒక గ్రూప్ ఆఫ్ టెంపుల్గా చేసి ఈవోని అపాయింట్ చేస్తారండి. సో ఆ ఈవో ఎవరి అండర్లో పనిచేయండి? నేను ఉండేది విలేజ్, రూరల్ విలేజ్, కొంచెం ఇక్కడ సిగ్నల్ ప్రాబ్లం ఉంటాయి. సో దయచేసి అర్థం చేసుకోగలరు. So next one, ninth question, executive officer నియామకం ప్రధానంగా ఎక్కడ తప్పనిసరి? 6B 6Aలో నియామకం కంపల్సరీ అండి. Sorry, EO appointment is compulsory mainly for, ప్రధానంగా మనకి 6A 6Bలో నియామకం అనేది కంపల్సరీ అండి. Next 10th one, section 6 classification is based on. Section 6 ప్రకారం టెంపుల్స్ యొక్క వర్గీకరణ దేని ప్రకారం జరుగుతుందంటే ఆ టెంపుల్స్ యొక్క వచ్చే వార్షిక ఆదాయం అండి, యాన్యువల్ ఇన్కమ్ బట్టి ఉంటుంది, వార్షిక ఆదాయాన్ని బట్టి ఉంటుందండి. So 11th question, section 57 of AP endowment act deals with. Section 57 ఏ అంశాన్ని సూచిస్తుందంటే బడ్జెట్ అండి, budget, source of income. So బడ్జెట్ని సూచిస్తుంది.
సో సెక్షన్ 57 బడ్జెట్ని సూచిస్తుంది. 12th one, who shall prepares the budget under section 57? Section 57 ప్రకారం బడ్జెట్ ఎవరు తయారు చేయాలంటే